Hi everyone, good afternoon. ఈరోజు మనం మనకి మినరల్స్ అండ్ రాక్స్కి సంబంధించి జాగ్రఫీలో చిన్న పార్ట్ చూద్దాం. ఎందుకంటే గ్రూప్ 2లో గ్రానైట్ ఏ రాకు అని అడిగాడు, సెడిమెంటరీ రాకా, ఇగ్నీషియస్ రాకా, మెటామార్ఫిక్ రాకా ఏంటి అని అడిగాడు. కాబట్టి అసలు ముందు ఏమేమి కాంపౌండ్స్ ఉంటాయో మనం తెలుసుకుందాం. మామూలుగా ఎర్త్ క్రస్ట్ అనే దానిలో 8 వరకు ఎలిమెంట్స్ ఉంటాయి. ఆ 8 ఎలిమెంట్స్ ఏంటంటే oxygen, silicon, aluminium, iron, calcium, sodium, potassium, magnesium and rest ఇంకేముంటాయంటే titanium, iPhone titanium, తర్వాత hydrogen, phosphorus, manganese, sulphur, carbon, nickel. Other elements మెయిన్గా 8 ఎలిమెంట్స్ ఉంటాయి, ఇంకొన్ని ఎలిమెంట్స్ ఇవి ఉంటాయి. సో ఈ క్రింది వానిలో ఏ ఎలిమెంట్ లేదు, ఈ క్రింది వానిలో ఏ ఎలిమెంట్ ఉంది, లేదా జతపరచండి అని కనుక ఇస్తే కనుక ఒక 100 మంది లేచిపోతారు మన రూమ్లో. కాబట్టి ఈజీగా గుర్తుండేలాగా చదువుకోవడం బెస్ట్. ఓకే, thank you. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.